నెల్లూరు జిల్లాలోని బుచ్చిరెడ్డిపాలెం గంగవరం బాంబే రోడ్డునందు ఈ నెల ఇరవై ఒకటో తేదీ మరియు ఇరవై రెండు తేదీన గూడూరునందు జరగబోవు వెంచర్ లాంచింగ్ కార్యక్రమం ఉద్దేశించి ప్రెస్ మీట్ నిర్వహించారు. శనివారం శ్రీయ ఇన్ఫ్రా డెవలపర్స్ ఆధ్వర్యంలో నూతన వెంచర్ శ్రీకృష్ణ బృందావనం గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ గొప్పగా ప్రారంభిస్తున్నారు. ఈ సందర్భంగా ఫ్లాట్ బుక్ చేసిన వారందరికీ కూడా మొబైల్ ఫోన్ ఉచితం మరియు రిజిస్ట్రేషన్పై ఐదు వేలు రూపాయలు తగ్గింపు, ప్రత్యేక డిస్కౌంట్లు కలవని తెలుపుతూ తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సినీ తార ప్రియా హెడీ మరియు స్పెయిన్ యాక్టర్స్ తార రానున్నారు. కావున నెల్లూరు జిల్లా ప్రజలు తమ లేఅవుట్ సందర్శించి ఇంటిని కట్టుకునే కలను నెరవేర్చుకోవాలని కోరుకుంటూ అందరికీ ఆహ్వానం పలికిన శ్రియా రియల్ ఎస్టేట్ ఇన్ఫ్రా డెవలపర్స్ అధినేత బాబు అగస్టస్ గారు మీడియాతో తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీయ రియల్ ఎస్టేట్ నిర్వాహకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆ, అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు ప్రత్యేకంగా మా యొక్క వీకెండ్ ప్రోగ్రామ్స్ ఏదైతే ఉన్నాయో సాటర్డే అండ్ సండే ఈవెంట్స్ గురించి ఆ, అందరికీ తెలియజేయాలని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, శనివారము ఉదయం పదకొండు గంటలకి మరి ఏదైతే కోవూరు దగ్గర ఉన్నటువంటి ఆ, శ్రీకృష్ణ బృందావనం ప్రాజెక్టులో ఒక పెద్ద లాంచింగ్ పెడుతున్నాము. ఒక మంచి బ్యూటిఫుల్ నుడా అప్రూవ్డ్ లేఅవుట్ అది. అన్ని డెవలప్మెంట్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి, రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ అది. సో ఆ ప్రాజెక్ట్లో దానికి సంబంధించి ప్రత్యేకంగా ఆ కన్నడ యాక్టర్స్ ప్రియాంక అయితే ఏమి, ఆ తర్వాత అలెసాంద్రా తార్ గారు అని, ఈమె వచ్చేసి స్పెయిన్ ఈమె యాక్చువల్గా, ఈ మూడు సినిమా యాక్టరు. సో వీళ్ళిద్దరు కూడా వస్తున్నారు. సాటర్డే అక్కడ ఒక ఈవెంట్ చేసుకొని, సండే మన గూడూరులో ఏదైతే ఉందో మన అది అమరావతి హోటల్ ఆపోజిట్లో పార్క్ అవెన్యూ పార్క్ వే అవెన్యూ అనే ఒక పెద్ద బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ అది, తుడా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అది. సో అది కమర్షియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి దాంట్లో. ఆ ప్రాజెక్ట్ ఒకటి లాంచింగ్ చేస్తున్నాము. మళ్ళీ evening three o'clock four o'clock అప్పుడు వాకాడ్ దగ్గర అక్కడ దుగరాజపట్నం పోర్ట్ వస్తుంది కాబట్టి ఆ ఏరియాలో పదమూడు ఎకరాల తుడా అప్రూవ్డ్ లేఅవుట్ ఏదైతే ఉందో లేఅవుట్ కూడా కస్టమర్ మేళా కండక్ట్ చేస్తున్నాము. సో అద్భుతమైన అవకాశము. ఈ ప్రాజెక్ట్స్లో ప్లాట్ కొనుక్కున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ కస్టమర్కి ఒక సామ్సంగ్ మొబైల్ ఇస్తున్నాము. ఆ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి, శనివారం ఆదివారం బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఫైవ్ థౌసండ్ రూపీస్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము. ప్రైస్ పైన ఏదైతే ప్రైస్ ఉందో ఆ ప్రైస్ మీద ఐదు వేల రూపాయల డిస్కౌంట్ ప్లస్ ఆ వన్ ల్యాక్ రూపీ టోకెన్ కట్టిన ప్రతి ఒక్కరికి కూడా సో వీళ్ళ కస్టమర్స్కి సామ్సంగ్ మొబైల్ కూడా స్పాట్ డెలివరీ చేస్తున్నాము. తర్వాత సోమవారం నుంచి ఈ డిస్కౌంట్ ఆఫర్ ఉండదు, మొబైల్ ఆఫర్ ఉండదు. కేవలం శనివారం ఆదివారం మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. కాబట్టి మరి మంచి రెండు కూడా ఈ మూడు ప్రాజెక్ట్స్ అద్భుతంగా యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం అప్రూవ్ చేసే ప్రాజెక్ట్స్ అన్నిటికీ మంచి రీసేల్ వాల్యూ వస్తుంది. ప్లస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఇమీడియట్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశం ఉంది కోరుకున్నాను. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
నమస్తే అందరికీ. ఈరోజు వచ్చేసి శ్రీకృష్ణ బృందావనం లేఅవుట్ దగ్గర ఉన్నామండి. ఇది కరెక్ట్గా మన గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్ బాంబే హైవేకి ఆనుకొని ఉండే వెంచర్. ఈ వెంచర్ వచ్చేసి రేపు శనివారం రోజు గ్రాండ్ లాంచింగ్ ఉంది. దీనికి వచ్చేసి మన ప్రియా హెగ్డే గారు హీరోయిన్, అదేవిధంగా స్పెయిన్ హీరోయిన్ అలెగ్జాండర్ తారా గారు కూడా వస్తున్నారు. దీన్ని ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్గా మెయిన్ మన శ్రేయా సిఎండి బాబు అగస్టస్ గారు లాంచింగ్కి కూడా చీఫ్ గెస్ట్గా సార్ కూడా వస్తున్నారు. ఒకటైతేనే మీ గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. మెయిన్ దీని ప్రజలు ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అంటే.
డెవలపర్స్ నుంచి ధనశేఖర్ జిఎం మాట్లాడుతున్నాను. ఈ శ్రీకృష్ణ బృందావనం బాంబే హైవే రోడ్డుకు ఉంది కాబట్టి దీంట్లో ఇరవై ఒకటో తారీఖు పదకొండు గంటలకి, శనివారం పదకొండు గంటలకి లాంచింగ్ అవుతుంది కాబట్టి ఆ లాంచింగ్లో బెస్ట్ ప్రైజెస్ ప్లస్ గిఫ్ట్స్, మంచి డిస్కౌంట్స్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ అందబుచ్చుకోవాలని మీరు అందరినీ కోరుకుంటున్నాను. ఈ.